Friends, welcome to our channel. So early morning అనమాట. సో మన ఎర్లీ మార్నింగ్ అయితే మన షెడ్ అయితే క్లీన్ చేసుకుంటాం కదా. సో దానికోసం అనేసి నేనైతే సో ఒక చిన్న పరికరం అయితే తయారు చేయడం జరిగింది. సో రోజు మనము కోడి పిత్తులు అయితే మనము దాన్ని మనం ఏమంటారు, దాన్ని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా మనం దేంట్లోనైనా తీసుకోవడానికి. సో దానికోసం చిన్న పరికరం అయితే తయారు చేశాను అనమాట. నేను తినే ప్లేట్ని ఈ విధంగా తయారు చేసుకుని చూపిస్తాను ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇలా చూసారు కదా, ఇది కర్ర అనమాట. ఇలా కర్ర ఉంది, ఇది ప్లేటు. సో ఈ ప్లేట్కి ఏం చేశానంటే చిన్న మేక అయితే ఇక్కడ వేసాను, చూసారు కదా. ఇదేంటంటే మనము రోజు మనం సో కోడి పిత్తులు అయితే మనము ఏమంటారు దాన్ని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మన దాన్ని నొల్లుకోవడం ఏదో అంటారు కదా దాన్ని. సో ఆ విధంగా అంత ఇబ్బంది పడుతున్నాను అనేసి ఈ చిన్న పరికరం అయితే తయారు చేశాను. సో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. <laughs> పనిచేయడం అంటే మిషన్ కూడా కాదు కానీ కాకపోతే నొల్లడానికి చాలా బాగుంది, ఈజీగా ఉంది అనమాట. నేను ఒకసారి క్లీన్ చేయడం చూపిస్తాను ఒకసారి, ఓకేనా? ఇలా ఉంది కదా. సో ఇలా ఇలా పట్టుకుంటాము. ఇలా వేసుకున్న తర్వాత సో దీన్ని అయితే ఈ విధంగా సో చూసారు కదా ఎంత బాగా వచ్చింది. మ్యాక్సిమం అక్కడ ఏం ఇక్కడ ఎక్కువ వచ్చింది, అక్కడ తక్కువ ఉంది ఇంకా. సో ఇలా వేసేసుకోవడం ఇంకా అంటే మనకు కూడా కొంచెం ఇబ్బంది లేకుండా అనమాట. తొందరగా వర్క్ అయిపోవాలంటే ఇది బెటర్. రబ్బర్ తీసుకుంటాను నేను చాలాసార్లు. రబ్బర్ తీసుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. మా పిల్లలు కానీ లేదంటే ఎవరో ఒకరు వచ్చేసి విరిపేస్తుంటారు, లేదంటే కాల్ చేయడం కానీ అది తొందరగా పాడైపోద్ది. సో దానికి ఎలా చూసుకున్న సంవత్సరం వరకే పోద్ది కదా, తర్వాత మళ్ళీ ఇలాంటిది ఒకటి తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా అయింది. సో ఇది మళ్ళీ ఇక్కడ ఉండింది అనుకో, మామూలు మళ్ళీ విసిరేయడం కానీ ఏదో ఒకటి పాడు చేయడం చేస్తారు కాబట్టి సో ఇక్కడైతే మనం పెట్టేద్దాం ఇక్కడ. సో ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ పెట్టేస్తాం అనుకో ఈజీగా అక్కడ చాలా సింపుల్గా ఉంటుంది. సో మనం రేపటికి మళ్ళీ అలాగా డైలీ అలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా కోళ్ళు అయితే మనం ఇంకా క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా క్లీన్ చేసుకోవడం ఉండిపోయింది. మనం వాటర్ ట్యాంక్ అయితే చూపిస్తాను ఒకసారి. మనం మొన్న పసుపు వాటర్, పసుపు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయల వాటర్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలి, ఓకే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండకూడదు. యాక్చువల్గా మనకి వాటర్ ట్యాంకు జిడ్డు జిడ్డుగా ఉంది, ఇవన్నీ మనం క్లీన్ చేసుకోవాలి. లేదంటే మన కోళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ క్లీన్ చేసుకుందాం, ఓకేనా. దీనికోసం చిన్న చీపురు అయితే నేను ఏర్పాటు చేశాను. చేతులతో అయితే మనం ఇలా ఇలా మనం చించుతాం కదా, చించినప్పుడు మన చేతికి జిడ్డు అయితే పట్టేస్తుంది, వాసన కూడాను కోడి పిత్తులు కొంచెం అలా కలిసిపోయి ఉంటాయి కదా. సో వేరేగా క్లీన్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, పెద్ద తపెలలో అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాం మేము. క్లీన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందు తుడిచేద్దాం ఇవన్నీ. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ డస్ట్ డస్ట్గా ఉంటుంది, దాని ఇప్పుడు జారు జారులాగా ఉంటుంది. అదే కొన్ని మలినాలు పట్టేసి ఉంటుంది. దాన్ని మనం క్లీన్ చేసుకోలేదంటే మళ్ళీ మన కోళ్ళకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ఇలా క్లీన్ చేసుకోండి.